Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ రావణ్ 25వ భాగాన్ని వినేద్దాం. సాహి అలా చూస్తూ ఉంటే, ఏంటి సాహి అంది నందు. ప్రేమంటే అంతే కదా అక్క, ప్రేమించిన వాళ్ళ సంతోషం కోరుకోవడం, వాళ్ళ ఇష్టాల్ని గౌరవించడం అంతేనా? ప్రేమంటే అర్థం నాకు తెలియదు సాహి, కానీ మనం ప్రేమించిన వాళ్ళు హ్యాపీగా ఉంటేనే మన హార్ట్ హ్యాపీ ఉంటుంది. లేదంటే వాళ్ళ బాధను చూసి మనకి బాధేస్తుంది. ప్రీతం ఆ అమ్మాయితో హ్యాపీగా ఉంటే నాకు సంతోషమే. నేను ఇవ్వలేని సంతోషం ఆ అమ్మాయి వాడికి ఇస్తే తను కూడా నచ్చుతుంది నాకు అని అంటే, వేదాంతం చెప్పడం కూడా వచ్చా నీకు అని జై అన్నాడు. మీకు ఇలాంటివి నచ్చవులేండి సార్, నేను ఇక నుంచి అక్కని ఫాలో అవుతాను అని నందుని కౌగిలించుకుంది. ఏం నేర్చుకుంటావే కొత్తగా, తన బుర్ర చెడగొట్టకు అంతే చాలు అని నేను ఆఫీస్కి వెళ్తున్నాను అన్నాడు. ఉండండి, మీరు ఇంకా ఏమీ తినలేదు. ఆఫీస్లో తింటాను. చేతులు పడిపోయేలా వంట చేస్తే మీరు ఆఫీస్లో తింటానంటారేంటి? మీకు ఆఫీస్లో తినడం ఇష్టమా? ఎందుకే అలా అడిగావు? ఇప్పుడే అక్క చెప్పిందిగా, మనకి నచ్చిన వాళ్ళ ఇష్టాల్ని గౌరవించాలని. మీకు ఆఫీస్లో తినడం ఇష్టమైతే నేను కూడా ఆఫీస్కి వచ్చి వడ్డిస్తాను సార్. గట్టిగా నవ్వింది నందు. సాహి బిక్కమొహంతో చూస్తుంటే తన నెత్తి మీద కొట్టి, ఇలా ఉంటుంది నువ్వు చేసే పనులు, రా వడ్డించు అని వెళ్ళాడు. జై, నన్ను ఫ్లాట్లో దింపేసి వెళ్తావా? నీ హెల్త్ బాగుండలేదు నందు, ఇలాంటి టైంలో ఒక్కదానివే ఉంటే ఇంకా డిప్రెస్ అవుతావు. అవును నందు, ఇక్కడే ఉండు 2 రోజులు అన్నారు గాయత్రి గారు కూడా. ఒప్పుకో అక్క, నేనుంటాను నీకు బోరు కొట్టకుండా. బోరు కొట్టకుండా కాదే, బుర్ర తినడానికి. అత్తయ్య గారు మీ అబ్బాయి మాట్లాడితే నాకు కౌంటర్ వేస్తున్నారు. నిన్నెవరు వేయొద్దన్నారు? మామ్, నువ్వు నా సైడ్నా లేక దాన్ని సపోర్ట్ చేస్తావా? ఎవరి వైపు న్యాయం ఉంటే వాళ్ళ వైపు. వాళ్ళని గమనిస్తే టిఫిన్ చేస్తున్న నందుకి ప్రీతం నుంచి డైవర్ట్ అవ్వడానికి ఒంటరితనం హెల్ప్ చేయదని అనిపిస్తే జై మాట మీదే అక్కడే 2 రోజులు ఉండడానికి ఒప్పుకుంది. ప్రీతం, ప్రీతం. హా సరు, చెప్పు. ఎక్కడ ఆలోచిస్తున్నావు? పిలిస్తే పలకడం లేదు. సారీ సరు, చెప్పు ఏమంటున్నావు? నువ్వే చెప్పాలి, నా మాటలు వినకుండా ఎక్కడున్నావు నువ్వు? ఏదో ఆలోచన సరు, సారీ, ఇంకోసారి ఇలా చేయను. సారీ ఎందుకు ప్రీతం, నీకేదైనా ప్రాబ్లం ఉందేమో అని అడిగాను. నీకు చెప్పాలి అనిపించకపోతే చెప్పొద్దులే. చెప్పకూడదని కాదు కానీ నువ్వేం అనుకోకూడదు. లేదు చెప్పు అని ప్రీతం చేతిని పట్టుకుంది. నిన్న నా ఫ్రెండ్ ఒక అమ్మాయి నాకు ప్రపోజ్ చేసింది అని చెప్తుండగాని చేతిని వదిలేసింది సరు. కానీ నేను నో చెప్పేశాను. మనిద్దరి గురించి చెప్పి సారీ అన్నాను. తను కూడా పాజిటివ్గా తీసుకుంది. మరి ఇప్పుడు ఎందుకు నువ్వు ఆ పిల్ల గురించి ఆలోచిస్తున్నావు? తను చాలా మంచిది సరు, ట్రూగా ప్రేమిస్తుంది నన్ను. నా వల్ల తను హర్ట్ అవ్వడం నాకు నచ్చట్లేదు. నువ్విలా నిన్ను ప్రేమించిన అమ్మాయి గురించి ఆలోచించడం నాకు నచ్చడం లేదు.
అలా కాదు సరు, లైక్ ఏ ఫ్రెండ్. ఎలా అయినా కూడా ఆ పిల్ల నిన్ను I love you చెప్పిందంటే నేను నార్మల్గా తీసుకోలేను ప్రీతం. సరే సారీ, ఇంకెప్పుడు ఈ టాపిక్ ఎత్తను. ఎత్తడం కాదు, తన గురించి ఆలోచించనని నాకు ప్రామిస్ చెయ్యి అని చేయి చాపింది. చెయ్యను, నీ మీద ప్రామిస్ అని ఒట్టేశాడు ప్రీతం. ఎక్కువ రోజులు ఆగడం మంచిది కాదు, తొందరగా ప్రీతంని పెళ్లి చేసుకోవాలని మనసులో అనుకుంది సరు. ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు, మన ప్రేమ గురించి మీ ఇంట్లో చెప్పావా? లేదు, చెప్తాను. ఒకవేళ ఒప్పుకోకపోతే? ఛాన్స్ లేదు, డాడీ నా ఇష్టానికి కాదనరు. నాకు డబ్బు లేదు, నీ డబ్బు కోసం వెంట పడుతున్నారంటే? అది అబద్ధమని నాకు తెలియదా సరు? నీ సర్వస్వం నాకు ఇచ్చేసి పెళ్లి చెడగొట్టుకొని అందరితో మాటలు పడ్డావు. ఎవరు ఎన్ని అన్నా నేను పట్టించుకోను, నమ్మను. నీ సంతోషం కోసం నువ్వు ఎప్పుడంటే అప్పుడు మా ఇంటికి తీసుకెళ్ళి డాడీకి పరిచయం చేస్తాను. అప్పుడు నువ్వే అంటావు డాడీ మన పెళ్ళికి అడ్డు చెప్పరని. సరే వెళ్దామైతే, మంచి రోజు చూసి అని ఒప్పుకుంది సరు. రాక్క, మా పెళ్లి ఫోటోలు వచ్చాయి చూడు అని నందుని హాల్లోకి తీసుకుని వచ్చి కూర్చోబెట్టింది సాహి. ఒక్కోటి చూస్తూ చాలా బాగున్నాయి సాహి అంది. అవును కదా, ఈ డ్రెస్సు చీర నువ్వు డిజైన్ చేసినవే, ఎంత బాగున్నాయో. Thank you, నువ్వు బాగుంటావు అందుకే డ్రెస్ కూడా బాగుంది అని ఒక్కో ఫోటో చూస్తూ ఉంది నందు. సంగీత్ మెహందీ ఫోటోల్లో అక్కడక్కడా కనిపిస్తున్న సరుని చూపించి, ఈ అమ్మాయి ఎవరు? నీకన్నా తనే పెళ్లి కూతురులా ఎక్కువగా రెడీ అయింది. అప్పుడు తనే పెళ్లి కూతురు అని తన పెళ్లి డ్రామా మొత్తం చెప్పింది. గాడ్, ఇంత జరిగిందా? అయినా కూడా జైని ఇష్టపడి ఇక్కడే ఉంటున్నావంటే గ్రేట్ సాయి. ప్రేమ ముందు కోపాలు కనిపించవక్క, పైగా ఆయన చేసింది నా కోసమేగా. అవును, కానీ ఈ అమ్మాయి నీ చెల్లంటే నమ్మలేకున్నానే. నీకు తనకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. జై సార్ సరు ఉన్న ఫొటోస్ అన్నీ తీయించేశాను అన్నారు, కానీ ఎక్కడో ఒక చోట మిగిలిపోయినట్టుంది. అత్తయ్య గారు చూస్తే ఫీల్ అవుతారు, వేరే ఫొటోస్ తిప్పేద్దాం. అవును, అన్నింట్లో ఆంటీ ఒక్కరే ఉన్నారు, అంకుల్ లేరేంటి? ఎవరు? జై ఫాదర్. మామయ్య గారా? నాకు తెలియదక్క. అదేంటి సాయి, ఈ ఇంట్లో ఉండే వాళ్ళ గురించి నీకు తెలీదా? మావయ్య ఇక్కడ ఉండరు, నాకు పూర్తిగా తెలీదు. అత్తయ్య మామయ్య సార్ చిన్నప్పుడే విడిపోతే వీళ్ళిద్దరూ వేరేగా ఉంటున్నారట. అయ్యో, నాకు తెలియదు ఈ విషయం. అసలు గొడవేంటో నాకు కూడా తెలియదు, కానీ జై సార్కి వాళ్ళ నాన్నగారంటే కోపం ఉందని కొంచెం తెలుసు. అత్తయ్య గారిని అడుగుదామా? నేను అడిగితే బాగుండదు సాయి, క్యాజువల్గా ఫొటోస్లో కనిపించక అడిగానంతే. నువ్వు అడగలేవు, కానీ ఈ ఇంటి కోడలుగా నాకు బాధ్యత ఉంది కదా. ఇవాళ నువ్వు అడిగావు, రేపు ఇంకొకరు అడుగుతారు మీ మామయ్య ఏరే అని. సమాధానం నా దగ్గర లేనప్పుడు తెలుసుకోవాలి. నాకు తెలియదని చెప్పడం బాగుండదు. అత్తయ్య గారిని అడుగుతాను అని గాయత్రి గారి దగ్గరికి వెళ్ళింది సాహి.
అత్తయ్య గారు లోపలికి రావచ్చా? రా సాయి, ఎందుకు అక్కడే ఆగిపోయి అడుగుతున్నావు అని అన్నారు. పడుకున్నారా? తర్వాత రానా? లేదు, ఊరికే అలా నడుం వాల్చాను, చెప్పు అని లేచి కూర్చున్నారు గాయత్రి. నేను మీతో కొన్ని మాట్లాడాలి, అవి మీ పర్సనల్ విషయాలు, మాట్లాడచ్చా అత్తయ్య గారు? పర్సనల్ ఏంటి సాహి, నువ్వు ఈ ఇంటి కోడలివి, ఇంట్లోవి ఏవైనా నీకు కూడా రైట్ ఉంటుంది. అంటే అది అని సాయి తడబడుతుంటే దేనికి సంకోచించకు, ఏంటో చెప్పు అని ధైర్యం చెప్పారు గాయత్రి గారు. నాకు ముందు లేదు ఈ ఆలోచన. ఇందాక పెళ్లి ఫోటోలు చూస్తుంటే నందు అక్క మీ మామయ్య కనిపించలేదేంటి అని అడిగింది. గాయత్రి గారు మౌనంగా ఉండడంతో నేనేమైనా తప్పుగా అడిగి ఉంటే క్షమించండి అత్తయ్య, ఇది నీ మొదటిసారి సాహి, కానీ జై గత 15 ఏళ్ళుగా ఈ క్వశ్చన్ని ఫేస్ చేస్తున్నాడు అని అంటే బాధ కలిగింది సాహికి. సార్కి కూడా తెలియదా అత్తయ్య గారు? తెలుసు, కానీ పూర్తిగా తెలీదు. అర్థం కాలేదు, అసలు ఏమైంది? ఎందుకు మామయ్య గారు మనతో ఉండరు? ఎందుకు వేరేగా వెళ్ళిపోయారు మీ నుంచి? తెలియదు సాహి. మీకు చెప్పలేదా? లేక చెప్పాలని అనుకోలేదా? అసలు మీ బంధం ఎలా ఉండేది? ప్రేమించి పెళ్లి చేసుకున్నాం సాహి. ఇంట్లో అందరూ ఒప్పుకున్నారు, సంతోషంగా ఉండేవాళ్ళం. కానీ జైకి 10 ఏళ్ళు వచ్చేసరికి మెల్లగా గొడవలు మొదలయ్యాయి. అందరి ఇళ్లలో ఉండేదే తోడికోడళ్ళు అన్నదమ్ముల మధ్య గొడవలు. నేను కట్నం లేకుండా ఇంటికి వెళ్ళానని నన్ను చిన్న చూపు చూసేవాళ్ళు. తోడికోడలు మరీను. 10 ఏళ్ళు భరించాను. ఇక భరించలేక వేరే కాపురం పెడదామని మీ మావయ్యని అడిగాను. సరే అన్నారు. వచ్చేసాం వేరే ఇంటికి. కొన్నాళ్ళు పోయాక వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎందుకో కలిశారు ఆయన్ని. వెళ్ళారు. మళ్ళీ తిరిగొచ్చింది నన్ను వదిలేయడానికే. విడిపోదామన్నారు. నాకేం అర్థమవ్వక ఎందుకు అని అడిగినా బాధ్యతలు ఉన్నాయని నన్ను క్షమించమని చెప్పి వెళ్ళిపోయారు. మళ్ళీ రాలేదు. అప్పటికి నా నగల్ని తాకట్టు పెట్టి చిన్న బిజినెస్ స్టార్ట్ చేశాను. ఆయన వెళ్ళిపోయాక అదే మాకు ఆధారమైంది. సక్సెస్ అయ్యాను. ఈరోజు విశ్రాంతి తీసుకుంటూ నా కొడుక్కి అప్పగించాను. ఆయన ఎక్కడున్నారో ఎలా ఉన్నారో తెలియదు. మా జీవితం మాత్రం ఇలా గడిచిపోతుంది. కానీ భర్త వదిలేసిన భార్యగా నేను సమాజంలో చాలా ఫేస్ చేశాను. అవన్నీ చూస్తూ పెరిగాడు జై. తనకి నచ్చని విధంగా ఎవరైనా మాట్లాడినా నన్ను చూసినా వాడికి కోపం వచ్చేస్తుంది. కొంతమంది వాడినే మచ్చిక చేసుకుని నాకు దగ్గర వాళ్ళని చూసేవాళ్ళు. అందుకే వాడు ఎవరిని దగ్గరికి రానివ్వకుండా కోపం ఎక్కువ చూపించేవాడు అందరి మీద. అదే అలవాటైపోయింది. ఆయన ఎందుకు వదిలేసి వెళ్ళారని తెలియదు, కానీ చెప్పి వెళ్ళారు. నాకు నమ్మకం ఉంది నా భర్తపై. కానీ నన్ను ఒంటరిని చేసినందుకు జైకి చాలా కోపంగా ఉంది. మీ నాన్న ఎక్కడని అడిగితే కొట్టడం మాత్రమే తెలుసు వాడికి. మా మ్యారిటల్ లైఫ్ వాడి ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుందని జైకి పెళ్లి వయసు వచ్చాకే తెలిసింది నాకు. పెళ్లి మీద నమ్మకం లేక వాళ్ళు కూడా లైఫ్ నుంచి వెళ్ళిపోతారని ఇన్సెక్యూర్ ఫీలింగ్ వాడికి.
సాహి గాయత్రి గారు కళ్ళు తుడిచి, మీరెందుకు మామయ్య గారి నిర్ణయం వెనకున్న కారణం తెలుసుకోలేదు అని అడిగింది. లేదమ్మా, ఆయన చెప్పాలి అనుకోలేదు. ఆ తర్వాత ఎప్పుడూ మాకు కనిపించలేదు. నేను వెళ్ళాను వాళ్ళింటికి, కానీ ఎవరూ లేరక్కడ. మామయ్య గారికి మీరంతా చాలా ఇష్టమైనప్పుడు దూరం అవ్వడానికి ఏదో పెద్ద కారణమే ఉంటుంది. అవును, నేను కూడా అదే అనుకుంటున్నాను. అందుకే ఆయనంటే నాకు కోపం లేదని నవ్వుతారు గాయత్రి గారు. మీ అందరి నుంచి నేను చాలా నేర్చుకోవాలి అత్తయ్య. ఏంటి సాహి అది? మామయ్య గారు మీతో ఒక్క మాట చెప్పలేదు, కానీ మీరు నమ్మకం కోల్పోలేదు. ఇన్నేళ్ళుగా ప్రేమిస్తూనే ఉన్నారు. మరొకరిని జీవితంలోకి రానివ్వలేదు. ఎంత ప్రేమిస్తే ఇంత నమ్మకం ఉంటుంది? ప్రేమిస్తే ఉంటుంది సాయి. ఇప్పుడు మామయ్య గారు తిరిగి వస్తే క్షమిస్తారా? క్షమించడానికి నాకు కోపం ఉంటేనే కదా. కానీ జై ఒప్పుకోడు. వాడిని వదిలి నేను ఉండలేను. అది జరగదు సాహి. అది నిజమే అని అనుకుని మిమ్మల్ని అడిగి బాధ పెట్టాను, సారీ అని చెప్పి తిరిగి నందు దగ్గరికి వస్తుంది. ఏమైనా చెప్పారా సాహి? చెప్పారక్క అని మొత్తం చెప్తుంది. పాపం కదా, అంకుల్కి ఏ సిచ్యువేషన్స్ వచ్చాయో. అవును అని అన్నా కూడా చిన్న వయసులో జై ఎంతమందితో ఇలాంటి ప్రశ్న అడిగించుకున్నాడో, ఎంత బాధపడ్డాడో అని ఆలోచిస్తూనే ఉంది. సాయంత్రం జై వచ్చేసరికి వేడివేడి కాఫీ తెచ్చిచ్చింది. ఏంటే పిలవకుండానే తెచ్చిపెట్టా అని అనుమానంగా చూస్తుంటే, పోనీ ఇచ్చేద్దురా, పిలిచాక తెస్తాను అని కాఫీ తీసుకోబోతే ఐబ్రోస్ ఎత్తి చూస్తున్నా కలలు చాలానే ఉన్నాయి నీలో అని తాగేశాడు. బాగుందా సార్? రోజులాగే ఉంది అని బెడ్రూమ్కి వెళ్తే వెనకే వచ్చి ఏమైనా హెల్ప్ కావాలంటే అడగండి అని దిష్టిబొమ్మలా నించుంది. ఏంటి హెల్ప్ చేస్తావా నాకు? అవును సార్, ఏదైనా అంటే. ఏ నీకు చదువుకోవడానికి పుస్తకాలు సరిపోలేదా, నా బుర్ర తింటున్నావు? భార్యగా భర్త పనులు చేయడం నా బాధ్యత కదా సార్. ఇదిగో ఈ సెంటి డైలాగులే వద్దనేది. మీరు చెప్పలేదా నన్ను ప్రేమలో పడేసేటప్పుడు? ఇప్పుడు నువ్వు చెప్పడంలో అర్థమేంటి? ఏదో మీ మనసు గెలుచుకుందామని ఆశగా చెప్తున్నా అంటూ సాహికి దగ్గరగా వెళ్తూ గెలిచాక ఏం చేస్తావు అని అడిగాడు కళ్ళు కలుపుతూ. బెదురుతూ వెనక్కి అడుగులు వేస్తూ, అంటే ఏమీ అనుకోలేదు సార్, మీరెందుకు నా పైకి వస్తున్నారు? ఊరికే ఇలా వస్తే ఎలా ఉంటుందో చూద్దామని. సాహి గోడకి లాస్ట్ దాకా వెళ్ళి ఆగిపోతే తన టూ సైడ్స్కి చేతులేసి లాక్ చేశాడు జై. సార్ మీకు ఏమీ వద్దంటే నేను వెళ్ళిపోతానుగా. కావాలి ఇవ్వు అని ముందుకొచ్చి ముక్కు మీద తన ముక్కు పెట్టి ఊపిరిని గట్టిగా పీల్చాడు. తెలియకుండానే కళ్ళు మూసుకున్న సాహి చేతులు చీరని గుప్పెట్లో బిగించేసి సార్ ప్లీజ్ అంది. ఎందుకే నత్తిగా పలుకుతున్నావు? మీరు దగ్గరగా వచ్చి నాకు మాటలు రానియడం లేదు అని ఫేస్ తిప్పేంతలో జై లిప్స్ తన బుగ్గల మీద అచ్చులు వేశాయి. మధ్యలో ఉన్న గ్యాప్ తీసేస్తూ సాహి మీద ఒత్తిడి పెట్టిన తను బాడీ దాటికి సాహి లేత శరీరం అణిగిపోతూ ఉంటుంది. జై హ్యాండ్స్ సాహి నడుము మీద గిలిగింతలు పెడుతూ సాహి పెదవులను కూడా వణికిస్తుంటే జై లిప్స్ స్లోగా చెక్కిళ్ళ నుంచి పెదవుల వైపుకి ప్రయాణం మొదలుపెట్టాయి. చాలా రోజులు కూడా కాదేమో, చాలా వారాల తర్వాత దగ్గరవుతున్న జై స్పర్శ సాహిని నిలువనివ్వడం లేదు. పెళ్ళైన తర్వాత రోజు తాకిన పెదవులు మళ్ళీ ఇన్నాళ్ళకి ముద్దు కోసం వస్తుంటే చిగురాకులా షివరవుతున్నాయి సాహి సాఫ్ట్ లిప్స్. వాటిని లైట్గా లిప్స్తో టచ్ చేస్తూ, చెప్పు ఏం చేస్తావు నా మనసు గెలిచిన తర్వాత అని నడుముని గట్టిగా నొక్కాడు. జై గుండె మీద తల పెట్టేసి తెలీదు అని తల అడ్డంగా ఊపింది. మరెందుకే నీకు ఈ వేషాలు అని అంటే తలెత్తి చూసింది బిడియంగా. కళ్ళు ఎగరేశాడు లిప్స్ దూరం చేయకుండానే. కళ్ళు గట్టిగా మూసేసి కుసుక్కున జై కింద పెదవిని కొరికి తుర్రున పారిపోయింది. షాక్లో ఉండిపోయాడు జై. అదురుతున్న గుండెలతో కిందికొచ్చేసి పిచ్చి చూపులు చూస్తుంది సాయి. సాయి ఏంటి అలా ఉన్నావు అని గాయత్రి గారు అడిగితే, కొరికానుగా ఏమంటారని భయంగా ఉందని పైకి అనేస్తే అర్థం కానట్టు చూశారు గాయత్రి. ఏం కొరికావు సాయి? నేనా? నేనేం కొరకలేదు అత్తయ్య గారు, మీరేదో పొరపాటుగా విన్నట్టున్నారు. లేదే ఇప్పుడే అన్నావు కదా కదా నందు అని నందుని అడిగారు. నందు సాయి కంగారుగా చూస్తూ సిచ్యువేషన్ అర్థం చేసుకుని ఏదో పండు కొరికి పుల్లగా ఉందని చెప్తుంది ఆంటీ అంది. ఏం పండు? అమ్మాయిల పెదాల్ని దొండ పండుతో పోలుస్తారు మరి, ఆ అబ్బాయిల పెదాల్ని ఏ పండుతో పోలవాలో అని ఆలోచిస్తున్న సాహిని మళ్ళీ అడిగితే చెర్రీ అత్తయ్య అంది. చెర్రీ స్వీట్గా ఉంటుంది కానీ పుల్లగా ఉంటుందంటావేంటి? అంటే అత్తయ్య గారు అది కొంచెం ఎక్కువ అందంగా ఉందేమో. అందంగా ఉందా? ఏం మాట్లాడుతున్నావు సాయి, నాకు అర్థం అవ్వట్లేదు. చిచి, చెర్రీ అందంగా ఉండడం ఏంటి, కలర్ ఎక్కువగా ఉందని తడబడి చెప్తుంటే ఒంట్లో బాగానే ఉందా నీకు అని నుదుటి మీద చేయి పెట్టారు గాయత్రి గారు. నందు నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ టెన్షన్లో ఉన్నట్టుందిలే ఆంటీ, మీరు చెప్పండి, ఏదో లిస్టు చెప్తానన్నారు. అవును రాయి ముందు. ఏం లిస్ట్ అత్తయ్య గారు? రేపు వంట చేయడానికి కొన్ని స్పెషల్ ఐటమ్స్ తెప్పిస్తున్నాను, ఇంట్లో లేవు, మార్కెట్కి పంపించాలి డ్రైవర్ని. స్పెషల్ ఐటమ్స్ చేయడానికి రేపేంటి అత్తయ్య గారు స్పెషలు? ముందు వెనుక చూసి జైతో చెప్పకూడదు అనకూడదు సరేనా? ఎందుకు అని ఇంకా రహస్యంగా సాయి పెద్ద కళ్ళతో అడుగుతుంటే, రేపు జై పుట్టినరోజు కానీ వాడికి చేసుకోవడం ఇష్టం ఉండదు. అయ్యో ఇంత మెల్లగా చెప్తారేంటి సార్ పుట్టినరోజని? సాయి హ్యాపీ అవుతుంటే తల పట్టుకుంటారు గాయత్రి గారు.
నువ్వు ఎంత ఓవర్ రియాక్ట్ అయినా లాభం ఏముంది సాహి? అదేంటి నందు, సార్ పుట్టినరోజు మనం బాగా చెయ్యాలి, నా పెళ్ళయ్యాక మొదటిది కదా. అరే వాడికి ఇష్టం ఉండదంటుంటే పెళ్ళయ్యాక అవ్వకముందు అంటావేంటి? ఎందుకని? ఏమిష్టం ఇక మీ అబ్బాయికి? అని మొహం కోపంగా పెట్టడం తప్ప ఇంకేదైనా ఉందా ఇష్టం అయింది? నువ్వు ఉన్నావుగా. నా ముందంటే అన్నారు కానీ ఆయన ముందు అనకండి, గయ్యమని అరుస్తారు. కోపంలోనే ప్రేమ చూపిస్తారు కదా సాహి. తెలుసు నందు అక్క, కానీ అదొక్కటే చూపిస్తున్నారు ఇప్పుడు. పెళ్ళికి ముందైతే అని గతంలోకి వెళ్ళింది. పెళ్ళికి ముందైతే ఏం లేదులే, చెప్పు ఎందుకు ఆగిపోయావు అని ఆట పట్టిస్తుంటే తన సిగ్గు అర్థం చేసుకుని నువ్వు ముందు లిస్టు రాయినందు అన్నారు గాయత్రి. నిజంగా జై సార్కి పుట్టినరోజు చేసుకోవడం ఇష్టం లేదా? నేను చెప్తే ఏమైనా అంటారా? లేదు, ఏమీ అనరు, కానీ నేరుగా తీసుకెళ్ళి గొయ్యి తీసి పూడ్చిపెట్టేస్తారు అని భయపడింది సాయి. అయిపోయిందా ఆంటీ, ఇదిగో లిస్టు అనిచ్చింది నందు. గాయత్రి గారు వెళ్ళిపోయాక ఇప్పుడు చెప్పు ఏం జరిగింది పైన? ఏం జరగలేదక్క. నువ్వు కొరికిన పండు నిజంగా చెర్రీనా లేక జైనా? అక్క అదేం లేదు అని సిగ్గుపడుతుంటే అర్థమైపోతుందిలే సాహి, కవర్ చేయడానికి కష్టపడకు. అత్తయ్య గారు కూడా తెలిసిపోయిందంటావా? లేదు, కానీ డౌట్ వచ్చి ఉండొచ్చు అంట. నీ పళ్ళు చాలా షార్పుగా ఉన్నాయే అంది. ఎందుకు అలా అన్నావు అని అడుగుతూ ఉన్నప్పుడే జై సాహి ముందుకొచ్చి కోపంగా చూస్తుంటే గుటకలు మింగుతూ వెనక్కి అడుగులేసింది. కొరికిన లిప్ దగ్గర ఘాటుకి ఇంకా షాక్ అయి గుండె పొట్టలోకి జారి నందు ఎందుకలా అందో అర్థమైంది. నందు నవ్వు ఆపుకుంటుంటే జై షార్ప్గా లుక్ ఇచ్చి అంత నవ్వొస్తుందా నందు అన్నాడు. వస్తుంది మీ వైలెంట్ రొమాన్స్ని చూసి. ఏదైనా ఉంటే గదిలో పెట్టుకోండి, బయట బాగోదు. అక్క అలాంటిదేమీ లేదు. ఏం లేకుంటే మరి ఇదెలా అయింది అని జై పెదవిని చూపిస్తే ఏమో నాకెలా తెలుస్తుంది, మీరే ఏదైనా చేసుకుని నా మీదకి తోసేస్తున్నారు కాబోలు. అంటే నువ్వేమీ చేయలేదా? నేనేం చేశాను జై సార్? ఏమీ చేయకుండానే బ్లడ్ కనిపించేంత గాయమైందా నాకు? మీరే కొరుక్కుని ఉంటారు సార్, నాకేం సంబంధం లేదు అని అడుగులు వెనక్కి వేస్తుంటే జై ముందుకు వేస్తున్నాడు. సార్ మనం హాల్లో ఉన్నాం. ఎక్కడైతే ఏముందిలే గాని మర్యాదగా నిజం ఒప్పుకో. ఏం నిజం? ఈ గాయం చేసింది నువ్వే అని. నాకేం తెలీదు, మీరు నా మీద నిందలు వేస్తున్నారు. మరి పైన తమరు చేసి పారిపోయి వచ్చిందేంటి? పారిపోయి వచ్చావా సాహి? అంత పిరికిగా ఉంటే జై నిన్ను ఆడిస్తాడు నందు కామెంటరీ. అక్క నువ్వు ఊరుకో, నేనేం చేయలేదో, ఆయనే కొరుక్కుని ఉంటారు. లేదు నందు, ఇదే చేసింది. నన్ను నేను ఎలా కొరుక్కుంటాను? ఎందుకు కొరుక్కోలేరు? ఇలా అవుతుందిగా అని తన పెదవిని తనే కొరుక్కుంటూ చూపించింది సాయి. అయ్యో దేవుడా, లవ్ ఫెయిల్ బాధతో వచ్చి హీల్ అవుదామనుకుంటే రొమాన్స్ చూపిస్తూ ఇంకా బాధ పెడతావేంటి నన్ను అని కళ్ళు మూసుకుంది నందు.
తనేం చేసిందో తెలిసి సాహి నార్మల్ అయిపోయి జైని చూస్తే ఇంటెన్సివ్ లుక్ తన మీద విసురుతున్నాడు. స్పెషల్గా సాహి లిప్స్ మీద ఫోకస్ అయి ఉన్నాయని, సార్ ఏం చేస్తున్నారు మీరు అని టెన్షన్గా అడిగింది. నువ్వే చేసింది ఇది, అలా చెయ్యొచ్చని నాకు తెలియదే, ఒక్కసారి ట్రై చేద్దామని. ఆల్రెడీ చేశారు సార్, అందుకే మీ పెదవికి అంత గాయమైంది. ఈసారి నేను చేసేది నా పెదవికి కాదు నీకు అని అనగాని వద్దని పైకి పరిగెడితే వెనకే నాలుగు నాలుగు స్టెప్పులని ఒకే ఒక అంగుళంలో ఎక్కుతూ నడుచుకుంటూ వెళ్ళాడు జై పైకి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.